రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు 31, 2025. Welcome to my channel. My channel ముక్కల రమేష్ అని. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో ధరలు ఏమో తెలుసుకున్నాం. ఇక్కడ యావరేజ్ రేటు గురించి మాట్లాడుకుంటే 50 రూపాయల నుంచి 400 రూపాయల అమ్మకాలు జరుగుతున్నాయి. థర్డ్ క్వాలిటీ చూస్తే 100 రూపాయల నుంచి 200 రూపాయల అమ్మకాలు జరుగుతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూస్తే 200 రూపాయల నుంచి 280 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఫస్ట్ క్వాలిటీ చూస్తే 280 రూపాయల నుంచి 350, 380 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. టాప్ అండ్ టాప్ చూస్తే 400 రూపాయలు అమ్మకాలు జరిగాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 330 రూపాయలు అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150, 200, 250 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే 250 నుంచి 300 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ టమాటా ధరలు అనేవి రోజు రోజు తగ్గుతున్నాయి. బయట అమ్మకాలు లేవు అందువల్ల. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లే, సబ్స్క్రైబ్ చేయట్లే. అన్నగారు, రైతన్న గారు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel.